యేసుప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు అనేకమైన విషయాలను గూర్చి మాట్లాడారు. వాటిలో ఒకటి ఆరాధన. యోహాను సువార్త 4వ అధ్యాయం 21వ వచనం మనం చదువుతున్నప్పుడు, నా మాట నమ్ముము అని 22వ వచనంలో ఏం చెబుతున్నారంటే, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించేవారము అన్నారు. మేము ఆరాధిస్తాము, మాకు తెలిసిన దానిని ఆరాధిస్తాము అని యేసుప్రభువారు చెప్పారు. మేము అంటే నేను కూడా తండ్రిని ఆరాధించేవాడినే అని యేసుక్రీస్తు చెబుతున్నారు. మేము ఆరాధిస్తాం. ఎలా ఆరాధిస్తారు అని అంటే తెలిసిన వారు యథార్థంగా ఆరాధిస్తారు. యథార్థంగా ఆరాధించేవారు దేవునికి కావాలి. మనుషుల పద్ధతులతో, మనుషుల యొక్క బోధలతో నిండి ఉన్న విశ్వాసంలో యథార్థత ఉండదు. అటువారు దేవునిని ఆరాధించట్లేదు. ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. ఎటువంటి వారు కావాలో తండ్రికి తెలుసు. ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి వెదకుచున్నాడు అనే మాట కూడా మనకు పుట్టినోట్లో కనిపిస్తోంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనం మనం చదువుతున్నప్పుడు, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. యెరూషలేములో కానీ లేదా సమరయులు ఆరాధించే ఆ పర్వతమందు కానీ యథార్థముగా ఆరాధించేవారు కరువయ్యారు. కాబట్టి ఆరాధనా స్థలాన్ని గురించి మాట్లాడుతూ యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. ఆ కాలంలో ఎవరి హృదయంలో నుండి అయితే జీవజల నదులు పారుతాయో వారందరూ తండ్రిని ఆరాధిస్తారు. పర్వతం మీద కానీ యెరూషలేం మీద కానీ పని లేకుండా యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారు తండ్రిని ఆరాధిస్తారు. ఆరాధన పాత నిబంధన నుండి మనం చదువుతున్నప్పుడు యెహోవా దేవునికి ఆరాధన చేశారు, బలులర్పించారు. క్రొత్త నిబంధనలో కూడా ఆరాధన తండ్రికే చేయాలి, ఆరాధనకు పాత్రుడు తండ్రి అని యేసుప్రభువారు చెబుతున్నారు. అందుచేతనే కుమారుడు చెప్పారు, నా మాట నమ్ముము. యథార్థముగా ఆరాధించేవారు తండ్రిని ఆరాధిస్తారు. ఒక కాలంలో మనుషుల పద్ధతులతో దేవుణ్ణి ఆరాధించేవారు అనేకులు ఉన్నారు. కాబట్టి యథార్థముగా ఆరాధించేవారు కావాలని తండ్రి కోరుచున్నాడు లేదా వెతుకుచున్నాడు. The true worshippers will worship the Father in spirit and truth. నువ్వు ట్రూ వర్షిపర్ అయితే ఫాదర్ని ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధిస్తావు. వివేకం కలిగి నన్ను వెతికేవారు ఉన్నారా అని దేవుడు ఎదురు చూస్తున్నారు.
కీర్తన గ్రంథం 14:2లో వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వివేకం కలిగి వెతుకుతున్నారా? అటువంటి వివేకం కలిగి వెతికేవారు యథార్థముగా ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు. కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి. ఆయనను యథార్థవంతులు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. మనుషుల పద్ధతులను సాంప్రదాయాలను ఆధారం చేసుకుని ఆరాధించేవారు యథార్థముగా తండ్రిని ఆరాధించేవారు కాదు. వింతగా ఈ కాలంలో కుమారుని ఆరాధించేవారు ఉన్నారు. మనుషుల పద్ధతులైన క్రిస్మస్ పేరిట కుమారుని ఆరాధించేవారు ఉన్నారు. అటువంటి వారు యథార్థముగా ఆరాధించట్లేదు. అటువంటి వారు మనుషుల పద్ధతులతో వ్యర్థమైన ఆరాధన చేస్తున్నారు.